సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాల ద్వారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరెంతగానో దీవించబడుచున్నారని, ఆత్మీయంగా ఎదుగుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషించి దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని పదకొండవ వచనాన్ని చదువుకుందాం. వారికి ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, లేవీలారా, నా మాట ఆలకించుడి. ఇప్పుడు మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులనన్నిటినీ బయటికి కొనుపోవుడి. పదకొండవ వచనము, నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకునను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ఇశ్రాయేలీయులను పరిపాలించిన రాజులలో హిజ్కియా ఒక రాజు.
ఈ రాజు తన రాజ్యాన్ని పరిపాలిస్తున్న సందర్భంలో ఒకరోజు ఆ రాజ్యంలో ఉన్న యాజకులను పిలువనంపించి వారికి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. యాజకులారా, మన యొక్క పితరులు ప్రత్యక్ష గుడారంలో చేసే యాజక పరిచర్యను నిర్లక్ష్యం చేశారు. అందుచేత యాజకులుగా ఉన్న మీరు ఈ పరిచర్యను నిర్లక్ష్యం చేయొద్దు. ఇరవై తొమ్మిది అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే, అందుచేత యెహోవా యూదా వారి మీదను యెరూషలేము కాపురస్తుల మీద కోపించి మీరు కన్నులారా చూచుచున్నట్టుగా వారిని ఆయన భీతికిని విస్మయమునకును నిందకును ఆస్పదము చేసెను. తొమ్మిదవ వచనము, కాబట్టి మన తండ్రులు కత్తి చేత పడిరి, మన కుమారులను కుమార్తెలను భార్యలు చెరలోకి కొనుపబడిరి. ఇప్పుడు మన మీదనున్న ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మహోగ్రత చల్లారునట్లు ఆయనతో మనం నిబంధన చేయవలనని నా మనస్సులో అభిలాష పుట్టెను. హిజ్కియా మనస్సులో కలిగిన అభిలాష వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో మన పితరులైన వారు దేవుని నిర్లక్ష్యం చేశారు, ఆయన సన్నిధికి ఆయన వాసనకు పెడముఖం పెట్టుకున్నారు, ధూపములు వేయలేదు, దీపాలు ఆర్పివేశారు, దేవుని యొక్క ఉగ్రతకు కారణమయ్యారు, దేవుని కోపాన్ని వారు రేపి ఉన్నారు. అందుచేత ఆయన వారిని భీతికిని విస్మయానికి ఆస్పదం చేశాడు. వారి తండ్రులు కత్తి చేత పడ్డారు, అలాగే వారి భార్యలను వారి యొక్క కుమారులు కుమార్తెలు చెరలోనికి వెళ్ళిపోవలసి వచ్చింది. అందుచేత ఇప్పుడు మన మీద దేవుని యొక్క మహోగ్రత కుమ్మరించబడుతుంది. యాజకులారా, ఇదిగో మీకు కొన్ని ఆజ్ఞలు నేను జారీ చేస్తున్నాను అని హిజ్కియా వారందరినీ పిలిపించి వారికి ఆజ్ఞాపించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ యాజకులుగా పిలువబడుతున్న వారికి కొన్ని సూచనలు హిజ్కియా ఇస్తూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే లేవీయులు యాజకులు వారు దేవుని మందిరములో యాజక పరిచర్య చేయడానికి నియమించబడ్డారు. కానీ క్రొత్త నిబంధన గ్రంథానికి మనం వచ్చేటప్పటికీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ కూడా యాజకులుగా పరిగణించబడుతున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే ఈ విధంగా అక్కడ వ్రాయబడింది. అయితే మీరు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. అవును ప్రియులారా, యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసమించారో, ఎవరి పాపములైతే క్షమించబడ్డాయో, ఎవరి దోషములైతే పరిహరించబడ్డాయో వారందరినీ కూడా రాజులు యాజకులు అని అక్కడ అక్కడ పేతురు సంబోధిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ప్రభువునందు విశ్వాసించిన మనమందరము యాజకులమే. అందుచేత యాజకులైన మనము యాజకులకు తగినట్లుగా మనం జీవించాలి. దేవుడు మనలను తనకు యాజకులుగా ఉండుట కొరకు ఆయన పిలిచాడు.
ఈ పిలుపు చాలా గొప్పది, ఈ పిలుపు చాలా ఉన్నతమైనది. ఈ లోకంలో అనేకమైన పిలుపులు ఉన్నా దేవుడు మనలను ఆయనకు యాజకులుగా ఉండుటకు పిలిచిన ఈ పిలుపు చాలా గొప్పది అని మనం గమనించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఈ పిలుపు పరలోక సంబంధమైన పిలుపు అని మనం చదువుతున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఇది దేవుని ఉన్నతమైన పిలుపు అని మనం చదువుతున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం రెండు వచనం గమనించినట్లయితే ఇది పరిశుద్ధమైన పిలుపు, పరిశుద్ధులుగా ఉండడానికి ఆయన పిలిచాడు అని మనం అక్కడ చదువుతున్నాం. అవును ప్రియులారా, దేవునికి యాజకులుగా ఉండడం అనేది అది గొప్ప భాగ్యం, అది గొప్ప ధన్యత. ఈరోజు కొత్త నిబంధన ప్రకారము మనం అందరము కూడా అనగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా యాజకులుగా పరిగణించబడుతున్నాం. అందుచేత యాజకులైన వారు యాజకులకు తగినట్లుగా మనం జీవించాలి. అందుకే హిజ్కియా ఆనాడు యాజకులు చెప్తున్నాడు, ఇదిగో యాజకులు మీరు అశ్రద్ధ చేయవద్దు, అలక్ష్యం చేయవద్దు. మన పితరులు అలక్ష్యం చేసి అశ్రద్ధ చేసి ఎన్నో నిందలు, ఎన్నో శ్రమలు, ఎన్నో భయంకరమైన దేవుని యొక్క ఉగ్రతను వారు పొందుకున్నారు కనుక మీరు అలక్ష్యం చేయవద్దు అని చెప్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం చదివినట్లయితే ప్రియులారా, ఇదిగో మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా నడుచుకోండి అని పౌలు ఎఫెసులో ఉన్న సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనమందరము యాజకులమే. యాజకులుగా కొన్ని బాధ్యతలు మనకు అప్పగించబడ్డాయి. హిజ్కియా ఏదైతే బాధ్యతలు వారికి వివరిస్తూ ఉన్నాడో ఈరోజు క్రొత్త నిబంధన యాజకులుగా మనము కూడా ఆ బాధ్యతలు మనము నెరవేర్చవలసిన వారు వింటున్నాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనము చదువుకున్నట్లయితే అక్కడ రాజైన హిజ్కియా అక్కడ యాజకులకు లేవీలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. లేవీలారా, నా మాట వినండి, మొదటిగా మీరు చేయవలసింది ఏంటంటే మిమ్మును మీరు ప్రతిష్ఠించుకోండి, అలాగే మన పితరుల దేవుడైన యెహోవా మందిరాన్ని ప్రతిష్ఠించండి, ఈ పరిశుద్ధ స్థలంలో నిషిద్ధమైన వస్తువులను బయట పారవేయండి. అవును ప్రియులారా, దేవుని యాజకులముగా మొట్టమొదటిగా మనం చేయవలసింది మనలను మనము ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిష్ఠించుకొనుట అనే మాటకు ప్రత్యేకముగా ఉండుట అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే sanctify yourselves, consecrate yourselves అనే మాటలు ఉపయోగించబడ్డాయి. అనగా మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి. అవును ప్రియులారా, దేవునికి యాజకులుగా ఉండవలసిన వారి యొక్క ప్రతి వారి యొక్క లక్షణము పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు. దేవుని యొక్క పిల్లలు యేసుక్రీస్తు రక్తమందు కడుగుబడిన ప్రతి ఒక్కరూ కూడా వారు ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే హిజ్కియా ఆ యాజకులను పిలిచి, ఇదిగో మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి, పరిశుద్ధంగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుని యొక్క దీవెనలు మనము పొందుకోవాలి అంటే మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉండాలి. యెహోషువ అక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలతో చెప్తూ ఉన్నాడు, ఇదిగో రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యాలు చేస్తాడు కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని. అవును, దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలంటే కొన్నిసార్లు మన అపవిత్రత కారణమేమో అని మనం గమనించి మళ్ళీ మనం పరిశుద్ధపరచుకోవాలి. ఒకరోజు మోషేతో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం విడిపించిన నేను పంపుచున్నాను. ప్రభు దర్శనమిచ్చి అంటాడు, ఇదిగో నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ స్థలము, అందుచేత నీ చెప్పులు విడిచిపెట్టు అని. అవును ప్రియులారా, దేవుని యొక్క యాజకులముగా మొదటిగా మళ్ళీ మనం ప్రతిష్ఠించుకొని మళ్ళీ మనం పరిశుద్ధపరచుకుంటే తప్ప దేవుని యొక్క యాజక పరిచర్యకు మనము పనికిరాం. అందుచేత హిజ్కియా అంటున్నాడు, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. రెండవదిగా దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించండి అని. దేవుని మందిరము అంటే ఏంటంటే మన దేహమే దేవుని ఆలయం అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలోను ఆరవ అధ్యాయంలో చదువుతున్నాం. ఇదిగో మీ దేహము దేవుని ఆలయము, పరిశుద్ధాత్మకు నిలయము కనుక ఈ దేహాన్ని పాడు చేయవద్దు. ఎవడైనాను దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేసినట్లయితే దేవుడు వానిని పాడు చేస్తాడు. హిజ్కియా చెప్పాడు, యాజకులారా ఇదిగో దేవుని మందిరాన్ని వారు నిర్లక్ష్యం చేశారు, అందుకే దేవుడు వారికి భీతిని పుట్టించాడు, దేవుడు వారికి శ్రమలు కలిగించాడు, దేవుడు తన యొక్క ఉగ్రతను వారిపై కుమ్మరించాడు. ఎందుకనగా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు, దేవుని మందిరాన్ని అపవిత్రపరిచారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా యాజకులుగా మన దేహము దేవుని మందిరముగా పిలువబడుతుంది కనుక ఈ మందిరాన్ని ప్రతిష్ఠించి ఈ మందిరములో ఉన్న నిషిద్ధమైన వస్తువులను మనం బయట పారవేయాలి. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ దేవుని చేత నిషేధించబడినవి కొన్ని కనబడుతున్నాయి. లోపల నుండి అనగా మనుష్యుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. అవును ప్రియులారా, ఈ ఇక్కడ నిషిద్ధమైన వస్తువులు రాయబడ్డాయి. ఇవి మనలను అపవిత్రపరుస్తాయి. ఒకవేళ నిషిద్ధమైన వస్తువులు ఏవైనా ఉన్నాయేమో మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. అందులో గమనించినట్లు దురాలోచనలు, మా దేవుని పిల్లలుగా మన ఆలోచనలు ఎలాగున్నాయి? దురాలోచనలు మనం కలిగి ఉన్నామా? అసూయతో కూడిన ఆలోచనలు, మత్సరంతో కూడిన ఆలోచనలు, అపవిత్రతో కూడిన ఆలోచనలు మనం కలిగి ఉంటే అది నిషిద్ధమైన వస్తువు, దాన్ని మనం తొలగించుకోవాలి. జారత్వము అనగా పెళ్లికి వెలుపట, వివాహమునకు వెలుపట అపవిత్రమైన లైంగిక సంబంధం కలిగి ఉండడం, ఇది కూడా ఒక నిషిద్ధమైన వస్తువు. అలాగే దొంగతనము, దొంగతనం చేయడం అనేది నిషిద్ధమైన వస్తువు, నరహత్యలు నిషిద్ధమైన వస్తువు, వ్యభిచారము నిషిద్ధమైనది, లోభము అనగా దురాశ. ఈరోజు చాలామంది ధనాపేక్షకు బానిసైపోయి అనేకమైన కీడులు తెచ్చుకుంటున్నారు. బైబిల్లో తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనం చదువుతున్నాము, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ఈ లోభత్వం అనేది కూడా ఒక నిషిద్ధమైన వస్తువు. చెడుతనములు, కృత్రిమము అనగా మోసము. ఈరోజు ఎక్కడ చూసినా మోసమే. అలాగే దేవుని పిల్లలు కూడా ఒకవేళ మోసం చేసేవారుగా నివసిస్తున్న జీవించినట్లయితే మోసం అనేది నిషిద్ధమైన వస్తువు అని గమనించాలి. కామ వికారము, మత్సరము అనగా అసూయ, కుళ్ళు. ఇతరులు దీవించబడితే, ఇతరులు ఆశీర్వదించబడితే, ఇతరులు హెచ్చింపబడితే అసూయ చెందడం, ఇది కూడా ఒక నిషిద్ధమైన వస్తువే. అలాగే దేవుని దూషించడం, దేవుడు ఎన్నో కార్యాలు చేసినప్పటికీ ఏదో ఒక కార్యం జరగకపోతే, ఇంకా ఆ కార్యం జరగడానికి ఆలస్యమై దేవుని చిత్తములు ఆలస్యం అవుతుంటే ఓపిక పట్టలేక, ఇదిగో దేవుడు నాకు అన్యాయం చేస్తాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడు, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఈ బాధ అనే దేవదూషణ కూడా ప్రియులారా అది నిషిద్ధమైన వస్తువు అని గమనించాలి. అలాగే ఇక్కడ చదివినట్లయితే అహంభావం, వారికున్న అందమును బట్టో, వారికున్న చదువును బట్టో, వారికున్న డిగ్రీలు బట్టో, వారికున్న ఆస్తి అంతస్తులు బట్టో, వారికున్న వెండి బంగారాలు బట్టో, వారికున్న స్థితిగతులను బట్టో కొన్నిసార్లు చాలామంది అహంకారంతో గర్వంతో మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఆత్మీయమైన గర్వం కూడా మంచిది కాదు ప్రియులారా. కొంతమందికి భౌతిక సంబంధ విషయాల్లో గర్వం ఉంటే దేవుని పిల్లలైన వారికి చాలామందికి ఆత్మీయమైన అహంభావం ఉంటుంది. వారికి బాగా వాక్యం తెలుసని, వారు బాగా ప్రార్థన చేయగలరని, వారు చక్కగా బోధించగలరని, వారు ఆత్మీయమైన వరాలు పొందుకున్నవారని, వారు ఇతరులను తృణీకరిస్తూ తమను తాము హెచ్చించుకునే వారు ఈరోజు సమాజంలో చాలామంది కనబడుతున్నారు. ఈ అహంభావం అనేది కూడా నిషిద్ధమైన వస్తువే. అలాగే అవివేకము, ఇది కూడా నిషిద్ధమైన వస్తువే ప్రియులారా. అందుకే హిజ్కియా ఆ యాజకులతో చెప్పినట్లు ఒకవేళ మన హృదయాల్లో నిషిద్ధమైన వస్తువులు ఏమైనా ఉన్నాయేమో ప్రియులారా, మన జీవితాల్లో, మన హృదయంలో, మన కుటుంబంలో దేవుని చేత నిషేధించబడినవి ఏవైనా ఉండినట్లయితే అవి వాటిని తొలగిస్తే తప్ప మన జీవితాల్లోనికి ఆశీర్వాదాలు రావు. కొంతమంది మనస్సులలోని విగ్రహాలు పెట్టుకుంటున్నారు, కొంతమంది ధనమే వారి యొక్క విగ్రహం, కొంతమంది తిండిపోతనమే వారికి విగ్రహం, కొంతమంది వినోదమే వారికి విగ్రహం, కొంతమంది పై అలంకరణ విగ్రహంగా ఉంటుంది. ప్రియులారా, ఈ ఈ యొక్క విగ్రహములను లేకపోతే ఈ యొక్క నిషిద్ధమైన వాటిని తొలగించుకోవాలి. దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు వచనం గమనించినట్లయితే అప్పటికప్పుడు వెంటనే ఆ నిషిద్ధమైన వస్తువులు యాజకులు తొలగించి వేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, దేవుడు మాట్లాడిన ఎన్నాళ్ళకో ఆ ఆ నిషిద్ధమైనవి తొలగించడం కాదు. దేవుడు ఒకవేళ నీతోనే ఇప్పుడే మాట్లాడితే దేవునికి వ్యతిరేకమైనది ఏది నీ జీవితంలో దాన్ని తొలగించుకోవాలి.
దేవుని బిడ్డవై ఉండి ఇంకా త్రాగుడికి బానిసైపోయావా? దేవుని బిడ్డవై ఉండి ఇంకా ధూమపానానికి బానిసైపోయావా? దేవుని బిడ్డవై ఉండి ఇంకా అపవిత్రతకు బానిసైపోయావా? ఇప్పుడే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడినట్లయితే వెంటనే వాటిని తొలగిస్తే తప్ప నీ జీవితంలో కార్యం జరగదు. ప్రియులారా, కొన్ని చోట్ల మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు అక్కడ డేంజర్ అని లేదా నిషేధం అని అక్కడ వ్రాయబడి ఉంటుంది. నిషేధించబడినది ఒకవేళ మనం తాకితే అది మనకి ఎంతో హానిని చేకూరుస్తుంది ప్రియులారా. అలాగే దేవుడు నిషేధించిన వాటిని మనం ఏమాత్రము తాకకూడదు. మన యొక్క ఇంటిలో కానీ మన ఒంటి మీద కానీ అపవిత్రమైనవి ఏమి ఉండకూడదు. ఈరోజు దేవుని పిల్లల్ని పిలువబడుతున్న వారి అనేకమైన మొబైల్ ఫోన్స్లో అపవిత్రమైన సినిమా పాటలు ఉంటున్నాయి, అపవిత్రమైన రింగ్ టోన్స్ వినబడుతున్నాయి, అపవిత్రమైన సినిమాలు దేవుని పిల్లలైన వారు కూడా ఈ యొక్క మొబైల్స్లో డౌన్లోడ్ చేసుకుని వాటి చూస్తూ ఉన్నారు. ఆ అపవిత్రమైనది, ఆ నిషేధమైనది పోతే తప్ప నీవు నీ జీవితంలో ఆశీర్వాదం రాదు. కొంతమంది డివిడి ప్లేయర్స్లో కొంతవరకు దేవుని యొక్క వాక్యం విన్నవారు తర్వాత మరలా సినిమా పాటలు వింటున్న వారు చాలామంది ఈరోజు ఉంటున్నారు. అలాగే టీవీలో దేవుని వాక్యం ఒకవైపు వింటారు, వాక్యం అయిపోయిన తర్వాత మరలా సీరియల్ చూసేవారు చాలామంది ఉంటున్నారు. ప్రియులారా, అపవిత్రమైనవి మన జీవితంలో, మన ఇంట్లో, మన యొక్క ఒంటి మీద ఉన్నంత వరకు కూడా మన జీవితంలో ఆశీర్వాదం రావదని మనం గమనించాలి. ఇంకా మనం గమనిస్తే దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై తొమ్మిది ముప్పై ఆరు చదివితే అక్కడ ఏ వారు నిషిద్ధ వస్తువులు తొలగించిన తర్వాత వారికి సిద్ధపరిచినది చూసి వారు సంతోషించారని వ్రాయబడింది. అవును ప్రియులారా, నీలో నిషిద్ధమైనవి తొలగించిన తర్వాత దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదం చూసి నీవు ఆశ్చర్యపోతావు. అందుచేత ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో దేవునికి విరోధకరమైనవి, నీ జీవితంలో దేవుని చేత నిషేధించబడినవి, అపవిత్రం ఏమైనా ఉంటే ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వెంటనే దాన్ని విడిచిపెడితే దేవుడు నిన్ను దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అవును ప్రియులారా, యాజకులముగా మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, మనం యాజకులముగా ప్రతిష్ఠితమైన వస్త్రాలు మనం ధరించుకోవాలి అని నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చదువుతున్నాం. దేవుని పిల్లలైన వారికి ప్రతిష్ఠితమైన వస్త్రాలు అంటే ఏంటి? లేదా ఒక తెల్ల బట్టలు అది ప్రతిష్ఠితమైన వస్త్రాలా? లేకపోతే మరి ఏ రంగు రంగు కలిగిన వస్త్రాలు ప్రతిష్ఠితమైన వస్త్రాలా అంటే కాదు. కానీ దేవుని పిల్లలైన వారు ఏ రంగు వస్త్రాలైనా ధరించుకోవచ్చు. కానీ అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రికలో చెప్తూ ఉన్నాడు, తగుమాత్రపు వస్త్రాలు అని చెప్తూ ఉన్నాడు. ఇంకా తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చదివితే స్త్రీలకు సంబంధించి అంటాడు, ఇదిగో మీ వస్త్రాలు దైవభక్తి గల స్త్రీలకు తగినట్లుగా ఉండాలనుకుంటున్నా అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుని పిల్లలకు ఈరోజు మన వస్త్రధారణ ఎలాగుంది? ఈరోజు అనేక మంది దేవుని పిల్లలైన వారు ఇతరుల వలె, లోకస్తుల వలె వారి వస్త్రధారణ చాలా అసభ్యకరంగా ఉంటుంది, చాలా అసహ్యకరంగా ఉంటుంది.
వారి యొక్క వస్త్రధారణ ఇతరులను ప్రేరేపించే రీతిగా, ఇతరులను రెచ్చగొట్టే రీతిగా ఉంటుంది. కానీ దేవుని పిల్లలైన వారికి అది తగదు ప్రియులారా. మన వస్త్రములు ఎందుకు అనగా మన శరీరాన్ని కప్పుకోవడానికి. అందుకే యాజకులైన వారు వారు అంగీలు ధరించుకునేవారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం కూడా ఇప్పుడు అంగీలు వేసుకోవాలని కాదు, కానీ ముఖ్య ఉద్దేశము మన శరీరం అంతా కప్పబడి ఉండాలి. మన యొక్క వస్త్రాలు వేసుకున్నది శరీరము బయలుపరచుట కొరకు కాదు, కానీ శరీరమును కప్పుకుంటకు. కానీ ఈరోజు అనేక మంది యొక్క వస్త్రధారణ దేవుని పిల్లలకు తగినట్లుగా ఉండటం లేదు, యాజకులకు తగినట్లుగా ఉండటం లేదు. వారి వస్త్రధారణకు లోకస్తుల వస్త్రధారణకు ఏమాత్రము కూడా వ్యత్యాసం ఏమీ కనబడటం లేదు. ప్రియులారా, దేవుని పిలుపుకు తగినట్లుగా ఉండాలి, పరిశుద్ధులకు తగినట్లుగా మన వస్త్రధారణ, మన మాటలు, మన సంభాషణ, మన యొక్క మన యొక్క ప్రవర్తన అంతా కూడా ప్రియులారా మనం యాజకుల మన సంగతి మనం మర్చిపోకూడదు. హిజ్కియా అంటూ ఉన్నాడు, ఇదిగో మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి, దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించండి, దేవుని మందిరంలో నిషిద్ధమైన వస్తువులను మీరు బయట తీసి పారవేయండి. అవును ప్రియులారా, మనము మన మన హృదయంలో ఉన్న నిషిద్ధ వస్తువులు తీసివేసి ప్రతిష్ఠితమైన వారుగా మనం జీవించినప్పుడే దేవుని కార్యాలు మనం రుచి చూడగలము, దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం తప్పించబడగలం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడనే మాట మనం చదువుతున్నాం. యాజకులు చేయవలసిన మరి ఒక పని ఏంటంటే ప్రియులారా, వారు పరిచారకులై ఉండి దేవునికి ధూపం వేయాలి. యాజకులుగా ఆనాటి పాత నిబంధన కాలంలో వీరు దేవుని మందిరంలో దేవునికి ధూపం వేసేవారు. దేవునికి ధూపం వేయటం వలన దేవుడు ఆ ధూపాన్ని ఆగ్రహించి తన ప్రజలను ఆయన ఆశీర్వదించేవాడు. ఈరోజు యాజకములుగా నీవు నేను మనమందరము కూడా దేవునికి నిరంతరము కూడా ధూపము వేయవలసిన వారు వింటున్నాం. పాత నిబంధన ప్రకారము మనము ఏదో ధూపము వేయడము కాదు, కానీ ధూపము అనగా ప్రార్థన అని మనం అర్థం చేసుకోవాలి. నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో ఈ మాట మనము చదువుకోవచ్చు. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. అవును ప్రియులారా, ప్రార్థన అనగా ధూపము. యాజకులముగా మనము ధూపము వేయవలసిన వారు వింటున్నాం. ఈ ధూపము వేయటాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. అనగా దేవుని పిల్లలముగా ప్రార్థన జీవితాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. యేసు క్రీస్తు వారు కూడా ప్రార్థనకు ఎంతగానో ప్రాముఖ్యత ఇచ్చారు. ఆయన పెందలకడే లేచి ప్రార్థన చేసుకునేవాడు. పగలంతా పరిచర్య చేసి కొన్నిసార్లు రాత్రి కూడా ప్రార్థనలో ఆయన గడిపేవాడు. పరిచర్యలో అలసిపోయిన తర్వాత కూడా ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అలాగే యేసుక్రీస్తు వారు నలభై దినాలు ఆయన ప్రార్థనలో గడిపిన తరువాతనే ఆయన పరిచర్య ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారికే ఈ ప్రార్థన ధూపము అంత అవసరమైనప్పుడు సామాన్యులమైన నీకు నాకు మనందరికీ కూడా ప్రార్థన ఇంకెంత అవసరమో మనం గమనించాలి.
ఎంతగా మనం ఈ ప్రార్థన ధూపాన్ని మనము మన మన యొక్క జీవితంలో, మన ఇంటిలో మనం వేస్తామో అంతగా మనము దీవించబడతాం. యేసు క్రీస్తు వారు ఈ ప్రార్థనను శిష్యులకు నేర్పించారు. కారణం ఏంటంటే ప్రార్థన ద్వారానే దేవుని కార్యాలు వారు చేయగలరని. ప్రియులారా, దేవుని పిల్లలకు మనం నేర్చుకునవలసింది అనుదినము కూడా మనము ఈ ప్రార్థన ధూపాన్ని మనం వేయాలి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు అనేక మంది ప్రార్థన నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వారి వారు లోక సంబంధమైన ఎన్నో పనులు చేయడానికి సమయాన్ని వెచ్చిస్తున్నారు. కానీ కనీసం ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో కొద్దిసేపు ప్రార్థన ధూపాన్ని వేయడాన్ని మర్చిపోతూ ఉన్నారు. ప్రియులారా, దేవుని పిల్లలముగా ప్రార్థన అనేది మనకు ఎంతో అవసరమని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే యేసుప్రభు అన్నాడు, మీరు అడగండి నేను మీకు ఇస్తాను, మీరు ప్రార్థన చేయండి నేను ఇస్తాను. యాకోబు పత్రికలో మనం చదువుతున్నాము, ఇదిగో మీరు మీరు ఆశపడుచున్నారు, మీ మీరు కావాలని కోరుకుంటున్నారు, మీరు మత్సరపడుతున్నారు, మీరు కావలసిన వాటి కొరకు యుద్ధాలు చేస్తున్నారు, పోరాటాలు చేస్తున్నారు, కానీ మీరు దేవుని అడుగనందువలన మీరు పొందుకోలేకపోతున్నారు. ప్రియులారా, ఈరోజు అనేక మంది జీవితాల్లో, కుటుంబాల్లో ఈ ప్రార్థన ధూపము లేదు. అందుకే వారి జీవితాల్లో దేవుని కార్యాలు వారు రుచి చూడలేకపోతున్నారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో నీవు మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి ఎన్నాళ్ళయింది? ఒక కుటుంబముగా అందరూ కలిసి ప్రార్థన చేసి ఎన్నాళ్ళయింది? అందుకే ఈరోజు దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజే మీ ప్రార్థన జీవితాన్ని కట్టుకొనండి. వ్యక్తిగతంగా ప్రార్థన చేయడము, కుటుంబ పరంగా ప్రార్థన చేయడం మీ జీవితంలో జరిగితే దేవుని యొక్క ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. అంత మాత్రమే కాదు, దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనము, ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం గమనించినట్టయితే ఈ యాజకులైన వారు స్తుతిగానములు చేయడం ప్రారంభించారు, ఆరాధన చేయడం ప్రారంభించారు. ఎప్పుడైతే వీరు ఆరాధన చేస్తారో దేవుడు మహిమ పొందుకున్నాడు. అవును ప్రియులారా, యాజకులముగా మనకు అప్పగించబడిన పని యెహోవాకు రావలసిన స్తోత్రాన్ని మనం ఆయనకు చెల్లించాలి. జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చదివినట్లయితే, ఇదిగో యెరూషలేమునకు తమ తమ కుటుంబముల నుండి సైన్యములకు అధిపతియగు యెహోవాను ఆరాధించుటకు నమస్కరించుటకు రాని వారి మీద వర్షము కురవదు అనే మాట అక్కడ వ్రాయబడింది. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని స్తుతించరో, ఎవరైతే దేవుని ఆరాధించరో వారిపైకి ఆశీర్వాదాల వర్షము రాదు. అందుకే మనం స్తుతిని చేయ మనం దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించడంలో ఎంతో శక్తి ఉంది. పౌలు సీలలు దేవుని స్తుతించినప్పుడు పరలోకం నుండి శక్తి విడుదలై వారి యొక్క భూమి భూకంపము కలిగి చెరసాల పునాదులు అవన్నీ కూడా అదిరిపోయి వీరికున్న బంధకములు నుంచి వారు విడిపించబడ్డారు. అవును ప్రియులారా, స్తుతిలో ఎంతో శక్తి ఉంది. అలాగే యెహోషాపాతు అతని మీద అనేక మంది శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు యెహోషాపాతు దేవుని స్తుతించడం ప్రారంభించాడు. గాయకులను ఏర్పరిచాడు. వారందరూ కూడా దేవుని స్తుతిస్తుండగా శత్రువులు వారిలో వారే ఆత్మార్చుకున్నారు. యెహోషాపాతుకు విజయం వచ్చింది. అవును ప్రియులారా, స్తుతిలో ఎంతో ఆశీర్వాదం ఉంది. స్తుతి చేయుటలో విజయం ఉంది. స్తుతి చేయుట ద్వారా దేవుని యొక్క గొప్ప శక్తిని మనం పొందుకుంటాం.
ఇంకా ఇరవై తొమ్మిది అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో గమనిస్తే ఈ యాజకులైన వారు దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించినట్లుగా మనం గమనిస్తున్నాం. యాజకులకు ఉండవలసిన మరి యొక్క ప్రాముఖ్యమైన లక్షణము కృతజ్ఞత అర్పణలు మనం చెల్లించాలి. ప్రియులారా, నిజానికి దేవునికి ఎంతోమంది కానుకలు ఇస్తారు, కానీ ఎందుకు కానుకలు ఇస్తారో చాలామందికి తెలియకుండా కానుకలు అర్పిస్తారు. దేవుడు ఒక భిక్షగాని వలె వారు కానుకలు ఇచ్చేవారు చాలామంది ఉన్నారు. ప్రియులారా, నిజంగా దేవునికి మనం ఎందుకు కానుకలు ఇస్తున్నామంటే కృతజ్ఞతతో ఆయనకు మనం అర్పిస్తున్నాం. కీర్తనల భాగంలో రాయబడింది, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడు అని. దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు అని సాక్ష్యం ఇచ్చేవారు చాలామంది ఉంటారు, కానీ దేవుడు చేసిన కార్యాలు తలుచుకొని ఆయనకు కృతజ్ఞత అర్పణలు ఇచ్చేవారు చాలా తక్కువ మందే ఉంటారు. మన పాత నిబంధన గ్రంథంలో చదివినట్లయితే, ఇదిగో దేవుడు మీకు అనుగ్రహించిన దీవెన కొలది మీరు స్వేచ్ఛార్పణలు దేవునికి ఇవ్వండి అని. ప్రియులారా, దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు. నిజంగా మనం దేవుని ప్రేమించిన వారమైతే కృతజ్ఞతగా ఆయనకు మనం కానుకలు అర్పించాలి. ఆయన కానుకలు అర్పించినప్పుడు బలవంతముగానో సనుగుకొని మనము ఇవ్వకూడదు, కానీ పౌలు అంటాడు, మీరు ఉత్సాహంగా దేవునికి ఇవ్వండి. అవును ప్రియులారా, కృతజ్ఞతతో నిండిన వారు ఆయనకు కృతజ్ఞతార్పణలు, స్వేచ్ఛార్పణలు ఆయనకు ఇస్తారు. దేవుడు నీ జీవితం ఎన్నో కార్యాలు చేస్తున్నట్లయితే ఆయనకు కృతజ్ఞతార్పణలు చెల్లించడం మర్చిపోవద్దు. అలాగే ప్రియులారా, యాజకులు ఉండవలసిన యాజకులకు ఉండవలసిన మరొక లక్షణము ఇరవై తొమ్మిది అధ్యాయం ఇరవై ఏడు వచనం చదువుతున్నాము, వారు బలులు అర్పించారు. ఇప్పుడు మనము బలులు అర్పించవలసిన అవసరం లేదు, కానీ బైబిల్ చెప్తా ఉంది, విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అని. అంచేత మన పశ్చాత్తాపంతో కూడిన హృదయం కలిగిన వారే మన పాపాలు ఒప్పుకొని విరిగి నలిగిన మనస్సు ఆయనకి ఇష్టమైన బలి కనుక అటువంటి బలులను ఆయనకు అర్పిద్దాం. ఇరవై తొమ్మిది అధ్యాయం పదకొండవ వచనం గమనిస్తే, ఇదిగో మీరు పరిచారకులై ఉండి ధూపం వేయడం మాత్రమే కాదు, ఆయన సన్నిధిలో నిలువుడి అనే మాట చదువుతున్నాం. అవును ప్రియులారా, యాజకులముగా మనం దేవుని సన్నిధిలో నిలు నిలుచోవాలి. అందుకే అబ్రహాంతో దేవుడు మాట్లాడినప్పుడు, ఇదిగో నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నీవు నా సన్నిధిలో నడుచుచు నిందారహితంగా ఉండుము అని అబ్రహాముకు దేవుడు చెప్పినట్లుగా చదువుతున్నాం. అవును ప్రియులారా, యాజకులముగా మనం దేవుని సన్నిధిలో కనిపెట్టే వారముగా ఉండాలి, దేవుని సన్నిధిలో గడిపే వారముగా ఉండాలి, దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించే వారముగా ఉండాలి. అందుకే దావీదు అంటాడు, ఇదిగో నేను దేవుని సన్నిధిలో నా జీవిత కాలం అంతా గడపడానికి నేను ఇష్టపడుతూ ఉన్నానని. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో మనం గడపాలి. మరియ గురించి ప్రభు ఒకరోజు అంటాడు, మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది, కానీ మరియా ఇదిగో నా పాదముల యొద్ద కూర్చుని ఈ ఉత్తమమైన పనిని, ఉత్తమమైన కార్యాన్ని ఎన్నుకుంది అని. అవును ప్రియులారా, దేవుని ప్రియ బిడ్డలంగా మనం యాజకులముగా ఆయన సన్నిధిలో గడపడానికి మన సమయాన్ని మనం వెచ్చించవలసిన వారు ఉంటున్నాం. ప్రియులారా, ఇరవై తొమ్మిది అధ్యాయం పదకొండు వచనంలో మనం చదివితే ఇంకొక మాట మనం మనం చదువుతున్నాము, దేవునికి మనం పరిచర్య చేయవలసిన వారు వింటున్నాం. దేవునికి పరిచర్య ప్రత్యక్ష గుడారంలో యాజకులు దేవునికి పరిచర్య చేయాలి. పాత నిబంధన గ్రంథంలో యాజకులు దేవుని మందిరంలో ప్రత్యక్ష గుడారం ఎదుట పరిచర్య చేయాలని సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదువుతున్నాం. కొత్త నిబంధన గ్రంథ ప్రకారము దేవుని మందిరం అనగా దేవుని యొక్క సంఘం. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో పదిహేను వచనం చదువుతున్నాం. దేవుని మందిరములు అనగా జీవము గల దేవుని సంఘములు అనే మాట చదువుతున్నాం. సో పరిచారకులముగా దేవుని సంఘములో మనం పరిచర్య చేయాలి. సంఘములో పరిచర్య చేయాలి, సంఘమునకు మనం పరిచర్య చేయాలి. దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు సంఘములో నీవు ఉపయోగించాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు నీవు పాటుపడాలి. నీకు ఇచ్చిన తలాంతులు, నీకు ఇచ్చిన వరములు దేవుని మహిమ కొరకు ఉపయోగించాలి. అందుచేత మనం గమనించినట్లయితే దేవునికి పరిచర్య చేయడం అనగా దేవుని సంఘములో మనం పరిచర్య చేయాలి. సంఘ క్షేమం కొరకు ఆలోచించాలి. విశ్వాస గృహమునకు చేరిన వారికి ఎడల మేలు చేయాలని గలతీయులకు రాసిన పత్రికలో మనం చదువుతున్నాం. సంఘములో ఉన్న వారిని పరామర్శించడం, రోగులను పరామర్శించడం, బాధలున్న వారిని పరామర్శించడం, ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయడం, సంఘములో నీవు పరిచర్య చేయాలని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. హిజ్కియా ఏ విధంగా అయితే యాజకులకు సూచనలు ఇచ్చాడో, ఈరోజు యేసుక్రీస్తు వారు యాజకులముగా పిలువబడి మనందరికీ ఇటువంటి సూచనలు ఇస్తున్నాడు. యాజకులకు తగినట్లుగా, దేవుని పిలుపుకు తగినట్లుగా మనం జీవిద్దాం. దేవుని యొక్క దీవెనలు అనుభవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.